ఎవరైనా ఉన్నారు ఇంకా ఈ భూమి మీద ప్రాణం పెట్టిన వాళ్ళు, మనిషిని ప్రేమించిన వాళ్ళు ఎవరైనా ఉన్నారు? అలాగా ఎవరూ లేరు కనుక.
వీధుల్లోకి వచ్చి ఏంటండి?
ప్రచారం చేయకూడదని చెప్పారు కదా సార్.
ప్రచారం చేస్తే కదా, తెలియని జనాలకి ఏంటి మీరు ఇది చేయడం?
మీకు తెలీదా? ఎవరు మీకు గైడెన్స్ ఇచ్చారు?
వీడియో తీ.
కాదు, మేమేం
మీకు ప్రచారం ఆపమని చెప్పారు కదా, ఎవరు చేయమన్నారు అసలు?
ఎక్కడి నుంచి వచ్చారు?
ఇక్కడే బాబు.
ఐడి చూపించండి.
ఐడికి ఏంటి?
మీ ఆధార్ కార్డు చూపించండి.
నా ఆధార్ కార్డు ఉంది కానీ
చూపించండి ఒకసారి ఆధార్ కార్డు.
నేను నారాయణ కాలేజీలో వైస్ ప్రిన్సిపల్, ఎమ్మెల్యే గారి ఇంటి దగ్గర.
సరే, ఎవరైతే అది అనవసరం, మీరు వెళ్ళి అక్కడ మాట్లాడండి. ఆధార్ కార్డు చూపించండి.
ఆధార్ కార్డు పట్టుకుంటాం కదా.
ఎవరు?
ఎందుకు ఆధార్ కార్డు పట్టుకోరండి మీరు? ఆధార్ కార్డు ఎందుకు పట్టుకోరు మీరు?
పట్టుకోరు.
ఆ?
కాన్స్టిట్యూషన్ ఉంది కదా, రాజ్యాంగంలో మత ప్రచారము, మానవుడు ఏ మతాన్నైనా ఏ దేవుడినైనా
ఆ.
మీ ఇంట్లో చేసుకెళ్ళి, మీ ఇంట్లో చేసుకో. ఒకసారి రండి, ఒకసారి రండి, పోలీసులకు ఫోన్ చేస్తున్నాము.
మీరు అతను చెప్పుకుని మాట్లాడుకున్నాం.
ఉన్నాడు కదా, ఏం
చేస్తున్నాము.
ఉంచండి, ఉంచండి భయ్యా, అక్కడ ఉంచండి, గాబరా పడకండి.
మీరు చేసుకోకపోండి.
ప్రచారం. అమ్మా, వెళ్ళి మీ ఇంట్లో చెప్పుకోమ్మా.
అలాగే లేదమ్మా. ఆ?
రాజ్యాంగం కాన్స్టిట్యూషన్ ప్రకారం ఏ మనిషినైనా మనము ఏ దేవుడినైనా మనం స్వీకరించవచ్చు.
బాబు, నీకు ఎవరు చెప్పారు బా? పోలీసులు వస్తారు, ఆగు.
నువ్వు కాన్స్టిట్యూషన్ ఇక్కడే ఉంటాను, ఇక్కడే ఉంటాను.
నువ్వు ఇక్కడ ఆగు, కాన్స్టిట్యూషన్ కాదు, ఆగు. ఇక్కడే కాదు, ఆగు.
ఇక్కడే ఉంటాను నేను. ఏం పర్వాలేదు, నీ ఏం పర్వాలేదు.
దేవుడి మాటలే చెప్తున్నాం, విన్నోళ్ళు వింటారు, వినపోయినోళ్ళు వినరు, అంతే. ఇప్పుడు మేము చెప్పేసినందులో మిమ్మల్ని వినమని చెప్పలేదు కదా. మామూలు దేవుడి మాటలు చెప్పాలి.
ఆకలిస్తే అన్నం తినమని చెప్పు, అంతేగాని అన్నం వద్దు బిర్యానీ తిను అనక.
వాటిలో మైక్లో పెట్టి
నీకు మంచి మాట కావాలంటే ఆకలిస్తే తిను, అన్నం పెట్టి పర్లేదు. ఇది తిను, అది తిను, వద్దని చెప్పకూడదు.
దొంగలో తెలీదు.
దొంగలు.
పేరా? పేరు మేడం, నా పేరు అమర రామకృష్ణ.
నా పేరు దినేష్ కుమార్.
మాట్లాడుతున్నాను కదా, ఒకసారి ఆగండి.
నారాయణ కాలేజీలో వైస్ ప్రిన్సిపల్ చేస్తున్నాను, చెప్పండి.
హలో. నా పేరు రామకృష్ణ
అండి, నేను డిపార్ట్మెంటేనండి.
ఆగండి, మాట్లాడుతున్నాను
చేస్తున్నానండి.
ఉండండి, ఆయన దొంగలు అన్నారు కదా.
గరివిడిలు మాట్లాడు, ఇక్కడ మాట్లాడు.
దొంగల మేమండి, దొంగలా కనబడుతున్నావా?
హలో. హలో, మేడం.
రండి మీరు ఎక్కడ ఏంటి వాళ్ళ పనులు చేయండి.
దొంగలు బాగానే వదిలేస్తారు.
రమ్మనండి పోలీసులు.
ఇక్కడ ఏదో సువార్త అంటే ఎవరో చెప్పి ఒక టీం వచ్చింది.